హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? లాయ మేమైతే సూపర్ ఉన్నాం దోస్తులు. మీరు కూడా మంచిగా ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే దోస్తులు, ఇక నిన్న వీడియో పెట్టలేదు కదా, ఆ వీడియో ఎందుకు పెట్టలేదని ఒక ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్ చేశారు దోస్తులు. అయితే ఇక నిన్న ఈ స్టోరీ అనేది తీయలేదు దోస్తులు. ఇక మిమ్మల్ని అట్లా ఎంటర్టైన్మెంట్ చేయడానికి అయితే అట్లా ఒక పదమూడు నిమిషాలు వీడియో తీసిన. సారీ దోస్తులు, ఏమనుకోకూడదు దోస్తులు. అయితే ఇక నిన్న వీడియో ఎందుకు పెట్టలేదంటే మా నాన్నమ్మది చనిపోయి లెవెన్ మంత్స్ అవుతుంది. ఇక లెవెన్ మంత్స్కి అప్పుడు బియ్యము పెడతారు కదా తిథిని బట్టి, ఇక నిన్న పెట్టారు దోస్తులు. అందుకే ఇంట్లో కొంచెం పనులుండే ఇక ఈ స్టోరీ తీయడానికి వీలు కాలేదు. అందుకే ఇక ఆ స్టోరీ నిన్నటి స్టోరీ సాయంత్రం అట్లా తీసి పెట్టిన దోస్తులు. సారీ దోస్తులు, ఓకేనా? ఇక ఇక్కడ నుంచి అయితే మన వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటేనే మన స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది దోస్తులు, ఓకేనా? కొంతమంది ఏమో నెగిటివ్ కామెంట్స్ పెడతారు, మొత్తం స్టోరీ చూసాకనే నెగిటివ్ కామెంట్స్ పెట్టండి దోస్తులు, ఓకేనా? అట్లనే మళ్ళీ ఏమంటున్నారంటే కాపీ కొడుతున్నారు కాపీ కొడుతున్నారు అంటారు. ఏం కాపీ కొట్టినాం దోస్తులు? అయితే pakkavillagecomedy ఛానల్లో కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస అని పెట్టారు. ఆ ఇప్పుడు నేను ఏమని పెట్టినా, కోడలు కడుపుతో ఉంటే అత్తకు ఉన్న ప్రేమ అని నేను పెట్టిన. అక్కడ కాపీ ఏముంది దోస్తులు? ఆ కంటెంట్ ఒకవేళ సేమ్ రియాలిటీ అట్లనే ఉంటే ఇట్ట కాపీ అంటారు, ఓకేనా? నా కంటెంట్ నా ఓన్ కంటెంట్ దోస్తులు, నేను ఎవ్వరి హెల్ప్ లేకుండా నా ఓన్గా క్రియేట్ చేసి చేస్తున్నా అంటే అర్థం చేసుకోండి. నేను ఎవ్వరి కంటెంట్ని కాపీ చేస్తలేను. దయచేసి ఈ ఒక్క విషయం మీరు అర్థం చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నా, ఓకేనా? అక్కడక్కడ ఉండవచ్చు, కానీ నేను డైలాగ్స్ మాత్రం ఒక్కటి కూడా నేను కాపీ చేయలేదు దోస్తులు, ఓకేనా? మీరు ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు నన్ను దోస్తులు. మన ఛానల్ ఇట్ట ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే జల్దీ పోయి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆల పెట్టుకోరి. సబ్స్క్రైబర్స్ ఏమో మెల్లగా పెరుగుతారు. ఇంకా ఫిఫ్టీన్ కేలనే ఉన్నది, ట్వంటీ కే ఎప్పుడు కావాలి, థర్టీ కే ఎప్పుడు కావాలి, ఫార్టీ కే ఎప్పుడు కావాలి, ఫిఫ్టీ కే ఎప్పుడు కావాలి చెప్పుర్రి. తొందర సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయరు దోస్తులు. ఇక pittagudu ఛానల్ మంచిగా ఉంటుంది అని షేర్ చేయర్రి ప్లీజ్ దోస్తులు. మేము ఇంత కష్టపడి చేస్తున్నామంటే ఎందుకు అర్థం చేసుకుంటారు చెప్పరి. అట్లనే హైప్ కూడా చేయండి. చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా హైప్ చేస్తేనే మన వీడియోస్ అనేవి ముందుకు పోతాయి. ముందుకు ఇట్లా హైప్ హైప్ ద్వారా పాయింట్స్ ఇవ్వండి అని ఎందుకు అడుగుతున్నా అంటే అట్లా ఎత్తేనే YouTube మన వీడియోస్ని ఇంకా ముందుకు పుష్ చేసే అవకాశం ఉంటుంది. అందుకే దోస్తులు వీడియో చేసిన ప్రతిసారి ముందు ముందు ఇట్లాంటి నేను చెప్తా, ఓకేనా? ప్లీజ్ దోస్తులు, లైకులు కూడా ఈ మధ్య తక్కువ వస్తున్నాయి. లైకులు కూడా ఒక వన్ కే లైక్స్ అన్న రాకుంటే ఎట్లా దోస్తులు? ఐదు వేల మందిలా వన్ కే లైక్స్ అన్న కొట్టకుంటే ఎట్లా చెప్పుర్రి. ప్లీజ్ దోస్తులు, చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేసి హైప్ చేయండి, ఓకేనా? ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అవ్వా అవ్వా ఉన్నావా?
ఓ సీను, నువ్వారా? ఏందిరా గింత పొద్దున్నే వచ్చినావు? అబ్బో ఎన్ని రోజులు అవుతుందిరా నువ్వు వీటి మొకే రాక? ఏమైంది, ఏం పనాడు వచ్చినావురా?
ఏడరికం ఉంటానవ్వా, ఇక నేను ఆఫీస్కే పోతానా, ఇక నాకు టైం ఏడు ఉంటుంది. సండే ఇంటికాడ ఉంటానా కానీ ఇక ఇంటికాడనే ఉంటాను. సప్నకు ఇక ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, ఇక కొంచెం అదొకటి ఇదొకటి హెల్ప్ చేస్తాను గట్లా. ఇక ఖాళీగా ఉంటలేనవ్వా, ఏం చేస్తున్నావు? అంత మంచిదేనా?
ఆ అంత మంచిదేరా. మంచిగా ఉందారా నీ భార్య సప్న? ఇప్పుడు ఎన్నెళ్ళు పడ్డాయి?
ఆ ఇప్పుడు మంచిగానే ఉందవ్వా. ఇప్పుడు ఏడా రెండు నెలలేనా, మొన్న మొన్ననే కన్ఫర్మ్ అయింది కదా, రెండు నెలలే అవ్వా, రెండు నెలలే.
అవునా, అయితే మంచిగా ఉంటే చాలు. అవురా సీనుగా, మరి మీ అత్తమ్మ గిట్ట మాట్లాడుతుందా? ఆ?
ఏ ఇంకా అక్కడి వరకు ఏడవైందవ్వా, పోలే పోలే. ఇక వాళ్ళ బిడ్డతోటైతే మాట్లాడుకుంటుంది, అదొకటి ఇదొకటి మా పంపిస్తుంది అని అన్నది. ఇక వాళ్ళ బిడ్డ వరకు అయితే మా మాట్లాడుకుంటుంది, ఇంకా నాతోటి ఏడా ఇంకా మాట్లాడతలేదు.
అయ్యో నా మతి పాడుగాను, నిన్ను నిలబెట్టే మాట్లాడుతున్నా దారా, లోపలికి పోనందా, కూర్చొని మాట్లాడుందా? పెళ్ళైనాక మొదటిసారి రాక రాక అత్తివి, దా ఇంత షాయి పెట్టన్నా పోతుందా.
ఏ అద్దవ్వా, ఇప్పుడు అద్దు కానీ నేను మళ్ళీ ఎప్పుడన్నా మా అత్త కానీ ఇప్పుడు నాకు ఆఫీస్కి టైం అవుతుంది, ఇక నీకు పైసలు ఇచ్చిపోదామని వచ్చిన.
మిత్తి పైసలా రా? మిత్తి పైసలు తెచ్చినావా? రెండు నెలల నుంచి మిత్తే ఇత్తలేవు. ఇక మరి సరే అన్న పైసలు గిట్ట లేవు కావచ్చు అనుకొని నేను అడగకపోతే ఇక ఎటు పోతాయి? ఆ ఏమైందిరా, పైసలు గిట్ట వెళ్తలేవా? రెండు నెలల నుంచి మిత్తి ఇయ్యలేదు మరి.
ఏ టైట్ ఏమున్నదవ్వా, టైట్ ఏం లేదు కానీ అయితే ఇక నీకే పైసలు ఇద్దామని జమ చేసిన, నీకే పైసలు ఇగో యాభై వేలు తీసుకొచ్చిన, నీకే ఇచ్చిపోదామని వచ్చిన.
అయ్యో ఇప్పుడు నీ దగ్గర ఉన్నాయని ఇత్తన్నవారా? ఇప్పుడు రాను రాను ఖర్చులే ఉంటాయి. ఇప్పుడు నిన్ను అసలు గిట్ట అడిగినారా? వడ్డీ కూడా నిన్ను ఎప్పుడు ఏం అడగలేదు. ఇక లచ్చవనే నెల నెల తెచ్చిస్తాంది, ఇక రెండు నెలల నుంచి తెచ్చియలేదు. సరే మరి ఇక పైసలు ఇట్ట టైట్ ఉన్నాయి కావచ్చు అని నేను అనుకుంటుని. ఎందుకు రా, ఉండని తీరాదు. ఇప్పుడు నీ ఖర్చులు ఉండయా?
ఏ నాకు అప్పు ఉంటే మనసున పట్టదవ్వా, మళ్ళా నెల నెలకు వడ్డీ కట్టుడు అవుతుంది అట్టిగా. ఇక అందుకే అసలుకే జమ చేసి ఇత్తన్నా, తీసుకో అవ్వా, ఏం కాదు, మళ్ళీ ఎప్పుడన్నా కావాలంటే ఇయ్యవా?
అయ్యో సరే తీరా, మళ్ళీ ఎప్పుడన్నా కావాలంటే అడుగు మా ఇత్తతి, నువ్వేం రంది పెట్టుకోకు, సరేనా?
చాలా అవ్వ, గీ ఒక్క మాట అన్నందుకు నాకు అదే సంతోషం. సరే అవ్వ, ఇక నాకు టైం అవుతుంది ఇప్పటికే, ఇక నేను పోతాన్నా మరి. ఇక అసలైతే ముట్టింది, ఇక రెండు నెలలై వడ్డీ పైసలు వచ్చేటి ఉన్నాయి, ఇక అవి నేను మెల్లగిత్త తీయవ్వా, సరేనా?
సరే తీరా, నీ దగ్గర ఉన్ననాడే ఈ మిత్తి పైసలు. ఇప్పుడు నేను ఏమన్నా అడుగుతానా? ఇక అసలే ఇచ్చినావు కదరా, ఇక మిత్తి పైసలు నీ ఇష్టం ఉన్నప్పుడే ఇక నేనేం అడగగాని ఓసారి సప్నను తీసుకొని రారా, ఇటు మొకే తీసుకురాలేదు పెళ్ళైన కానుంచి. ఆ మీరు నాకు కొడుకు లెక్క కాదురా. ఆ ఓసారి దాన్ని పట్టుకొని రా, ఇంత చీర పెట్టి నీకు లుంగి తువ్వాలా పెడతా. ఇక నాకు మీరు ఇంట్లో మనుషులు లెక్కనే నాయే. ఓసారి దాన్ని తీసుకొని రా సప్నను, సరేనా?
సరే అవ్వ, తీసుకొత్తది, ఒకవేళ ఆదివారం గిట్ట వీలైతే తీసుకొత్తది.
సరేరా పో మరిగా, ఆఫీస్కు టైం అవుతుందేమో.
సరే అవ్వ, పోతన్నా.
ఈ సీనుగాడు ఇప్పుడు నేను అసలు ఏమన్నా అడిగిన్నా ఇది అడగక ముందే పైసలు చేతిలో పెట్టి పోతాండు. ఇక పైసలు ఉండవచ్చు ఇత్తాండు. ఇక అయితే ఈ గిట్లా తెలిసిన వాళ్ళకే నప్పు ఉంటే ఇచ్చుకోవాలి, తెలియని వాళ్ళకు ఇచ్చుడు ఇచ్చే కన్నే తెలిసిన వాళ్ళకి ఇచ్చుకొని ఇంత వడ్డీకి ఇచ్చుకుంటే నయ్యం. తెలియని వాళ్ళకి ఇస్తే వడ్డీ కోసం వెంబడాడాలి, అసలు ఇయ్యరు, వడ్డీ ఇయ్యరు, వాళ్ళ పొంటది వాళ్ళ తిరగాలి. ఇలా తెలిసిన వాళ్ళకి ఇత్తనే నయ్యం.
చిని అవ్వ, నాకంత పిసేలేత్తాంది. అమ్మకేమో మా అత్తమ్మ మంచిగా చేసుకుంటుందని ఎంత చెప్పినా కూడా అమ్మ అత్తమ్మను తప్పుగా అర్థం చేసుకుంటాంది. ఇప్పుడు చెప్తేనేమో గట్ల ఫీల్ అయ్యి ఫోన్ కట్ చేసింది. మరి మళ్ళీ ఎత్తే లిఫ్టే ఎత్తలేదు కదా. అయ్యో, ఇప్పుడు నేను అంతగానము ఏమన్నా? అమ్మ అత్తమ్మ నన్ను మంచిగానే చూసుకుంటుందని అన్నా, గదానికి ఎందుకు ఫీల్ అయ్యి అమ్మ ఫోన్ కట్ చేసింది? అయినా అమ్మనే నాకు చెప్పాలి అందరితోటి మంచిగా ఉండాలి అది ఇది అని. అమ్మ ఎందుకు గిట్ల ఫీల్ అవుతుంది నేను మంచిగా ఉంటే అత్తమ్మతోటి? నాకు అర్థమైతలేదు. అమ్మ అత్తమ్మను నిజంగానే తప్పుగా అర్థం చేసుకుంటాంది, నాకు ఇప్పుడు అర్థమైతుంది. ఆహా, అత్తమ్మను ఆ రోజు నాకు తెలిసి అత్తమ్మ కనిపించిన వల్లనే జిట్టి దింపేసుకో అని అన్నట్టున్నది. ఆహా, నేను ఇప్పుడు నేను అప్పుడు ఏమనుకున్నా, ఏ అమ్మ అత్తమ్మను గట్ల ఎందుకంటదని అనుకున్నా, కానీ ఇప్పుడు అర్థమైతుంది అమ్మ ఫీల్ అవుతుందంటే. మా అత్తమ్మకెళ్ళి మాట్లాడితే అమ్మ ఖచ్చితంగా ఫీల్ అవుతుంది అంటే అమ్మ అత్తమ్మను తప్పుగా అర్థం చేసుకుంటాంది.
సప్నా, సప్నా.
ఆ ఏంటిది రశ్వేత, ఏమైంది ఇట్లా వచ్చినావు?
ఏం లేదు సప్న, నాకు బాగా బోర్ కొడుతుంది. నాకంత ఇంట్లుంటే పిస్సలేత్తాంది. ఆ కోసేపు బయటకు పోయేద్దాం పా ఇద్దరం అట్లా.
అయ్యో ఎందుకురా, మీ సురేష్ తోటి ఫోన్లో మాట్లాడకపోయినావు బోరు కొడితే? ఆ లేకుంటే టీవీ అన్నా చూడకపోయినావు?
ఏ సురేష్ ఏడా ఎక్కువ మాట్లాడతాను సప్న, ఈ మధ్యలో ఆఫీస్కే పోతాండు, జాబ్ వచ్చిన కానించి నన్ను ఎడదేక్కుతాండు. ఏమనంటే ఆఫీస్ పని ఆఫీస్ పని, లంచ్ టైంలోనే ఫోన్ చేస్తా అని అంటాండు. ఆ, ఇక నాకేమో బోర్ కొట్టి పాడైతాంది. ఇక కోసేపు అట్లా బయటికి పోదామని నిన్ను అడుగుదామని వచ్చిన.
అయ్యో అంతే అంటవా? ఇక మరి పని చేసుకోవద్దారా? పని చేసుకుంటేనే పైసలు వస్తాయి. ఆ? ఇంకా నయ్యం పట్టు, నీ సురేష్కు మళ్ళా మంచి తొందర జాబ్ వచ్చింది. ఇప్పుడు మంచి ముహూర్తాలు లేవని ఆగుతారు గాని అబ్బో లేకుంటే మంచి ఈ పాటికి మీకు పెళ్ళి అయ్యేది.
ఆ అవునవును సప్న, ఇక గదే సంబరం. ఇక ఇంకో నెల అయితే మంచి ముహూర్తాలు ఉంటాయట కదా. ఇక నాకు తెలిసి అప్పుడు మా వాళ్ళు అత్తరు, ఇక వాళ్ళను పిలిపించి ఇక మాట్లాడతారు కానీ.
ఇంకేందిరా, ఇక నెల అయితే అయిపోతుంది. ఇక మంచి ముహూర్తాలు అప్పుడు వస్తాయి. ఆ ఇక డేట్ ఫిక్స్ చేస్తారు, ఇక నీ పెళ్ళి కూడా అయిపోతుంది.
ఏ సరే సప్న, ఇక అయ్యే టైంలో అవుతుంది కానీ దా బయటికి పోదాం పా సప్న, నాకైతే ఇంట్లో ఉంటే పిస్సేలు ఎత్తాంది. అట్లా బయటకు పోయేద్దాం పా టైం పాస్కి.
ఇప్పుడు పోదామంటున్నావు కానీ అత్తమ్మ ఏమంటదో? ఆ? నాకేమో బెడ్ రెస్ట్ చెప్పిండు డాక్టరు, మరి అత్తమ్మ ఏమన్నా అంటదో ఏమో, మరి నాకు తెలిసి పంపదనిపిత్తాంది.
అయ్యో ఇప్పుడు నువ్వు ఏం పని చేస్తాను? నార్మల్గా బయటికి పోదాము అన్నా, అయినా బాగా దూరం ఏం కాదు, గిక్కడనే దగ్గరనే ఓన్లీ నడుసుడే కదా, ఏం పని అయితే ఏసుడు కాదు కదా.
అయ్యో సరే తీరా పోదాంపా, మరి అత్తమ్మను అడుగుదాంపా. ఇక ఒప్పుకోకుంటే ఇక నువ్వే ఒప్పి మీ అత్తమ్మను, నాకైతే తెలియదు.
సరే తీ సప్న, నువ్వైతే ఫస్ట్ అడుగు, ఒకవేళ పంపకుంటే గిట్ట అప్పుడు నేను అడుగుతుంది.
ఆ సరే రాపా మరి.
ఈమె ఇన్ని రోజులు ఫోన్లో మాట్లాడుకుంటుండే, ఇప్పుడు ఇక సురేష్ జాబ్ పోయేసరికి ఈమె పిసలెత్తాంది కావచ్చు, అందుకే బయటకు పోదాం బోరు కొడుతుంది బోరు కొడుతుంది అని నన్ను చంపుతాంది. అత్తమ్మా అత్తమ్మా, అమ్మో నాకైతే భయమే అవుతుంది రా. డాక్టర్ నాకు బెడ్ రెస్ట్ చెప్పిండు, ఇప్పుడు ఏమో బయటకు పోదామని అంటే అత్తమ్మ ఏమంటదో ఏమో.
ఏం కాదు, అగో అత్తమ్మ అత్తంది అడుగు. ఏందే నేను వచ్చేసరికి ఇద్దరు ఏమో గుసగుసలాడుకుంటారు, ఏంటిది ఏం ముచ్చట పెట్టుకుంటారు?
ఆ ఏం లేదు అత్తమ్మ, ఏం చేస్తారు మీరు?
ఏం లేదే, బీరువల బట్టలన్నీ శిల్లంకలము అయినాయి, ఇక అన్నీ మంచిగా చదువుతాన్నా, ఎప్పుడు చదువుడు అయితలేదు, ఇక ఇక ఖాళీగానే ఉన్నా అని చదువుతాన్నా. ఏంటిదే?
అవునా సరే తీ అత్తమ్మ. అయితే ఏం లేదు అత్తమ్మ, నాకంతా బోరు కొడుతాంది ఇంట్లుంటే, కోసేపు శ్వేతను నేను బయటకు పోయి అత్తమ్మ అత్తమ్మ.
ఆ బోరు కొడితే బయటకు పోవుడేందే, అద్దు ఇప్పుడు ఎటు పోవద్దు, మంచిగా కాపాడుకోవాలి. డాక్టర్ ఏం చెప్పిండు, బెడ్ రెస్ట్ చెప్పిండా లేదా? మళ్ళీ బయటికి పోతా అంటున్నావేందే? బోరు కొడితే టీవీ లేదా సెల్లు లేదా చూసుకోపో. అయ్యో అత్తమ్మ, ఎంతసేపు అని ఫోను టీవీ పట్టుకొని ఉంటది, ఆ తలకాయ నొయ్యదా? ఇక నార్మల్గా కాసేపు బయటకు పోతే ఏమైతుంది? అయినా సప్న ఇప్పుడు ఏం పని చేస్తాంది? ఏం చేస్తలేదు కదా, నార్మల్గా బయటకి అట్లా వాకింగ్ లెక్క కూడా ఉంటది కదా. ఆ గట్లంటనేవేందే, డాక్టరు మంచిగా కాపాడుకోవాలి అని అన్నాడా లేదా? బెడ్ రెస్ట్ చెప్పిండనే నా భయం. ఆ ఇప్పటి నుంచి అన్న దీన్ని మంచిగా చూసుకుంటా, కంటికి రెప్పలు కాపాడుకుంటా అని నా బాధ. ఎందుకే ఇప్పుడు మళ్ళా లేనిపోను గోస, అటు ఇటు పోవుడు ఎందుకు అని నా బాధ.
ఏ ఏం కత్తి అత్తమ్మ, నేను నేనేం పని చేస్తలేను కదా, జస్ట్ ఇల్లు కూడా ఉడతలేను, అట్టినే కూర్చుంటాను బెడ్ మీద. అట్లా ఉంటే కూడా నాకు అంత పిసలేవదా అత్తమ్మ? అట్లా నార్మల్గా బయట వాతావరణం చూస్తానన్న కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అట్లా, అందుకే అడుగుతాన్నా.
కరెక్టే అని మళ్ళీ ఏమన్నా అయితే నాకు బాధనే. ఆ ఏడు వరకు పోతారు ఎప్పుర్రి? ఏడు వరకు పోతాం అత్తమ్మ, గీ ఇట్లా సీదా పోతాం, కోసేపాడ చెట్లు ఉంటాయి కదా అటు చూసొత్తాము గంతే, మళ్ళీ ఇటు రిటర్న్ అవుతాము. సరే తీ పోర్రి గాని మరి మెల్లగా సప్న జాగ్రత్తగా పోవాలి. ఆ మెల్లగా నడువు, టక్క టక్క నడవకు సరేనా? ఎత్తు చెప్పులు వేయకు, అవి స్లిప్పర్లు ఉన్నాయి కదా వేసుకొని ఓ. ఆ మెల్లగా పోయి మెల్లగా రా, ఆగమాగమేం రాకు.
ఆ సరే తీ అత్తమ్మ, మెల్లగానే పోతాం కానీ శ్వేత లేదా ఇక నాతోటి? నేను ఒక్కదాన్నే పోతానా అత్తమ్మ? ఏం కత్తి పోతాం.
సరే సరే గాని చెప్పని రార్రి, అటే ఓకుర్రి. శ్వేత అయ్యో సప్న బాధ్యత నీకే అప్పగిస్తాను చెప్తన్నా. ఆ దాన్ని మెల్లగా తీసుకుపోయి మెల్లగా తీసుకురా. అయ్యో అత్తమ్మ, నీ కోడల్ని నేనేమన్నా కిడ్నాప్ చేస్తానా ఏంది? ఎటన్నా పట్టుకపోతానా గట్ల జాగ్రత్తలు చెప్తాను? ఆ నీ కోడలకు ఏం కాదు తియ్యి. ఆ అబ్బో చెప్పిందే చెప్తాను, నా తలకాయ తింటాను. గీడి వరకే పోతామంటే అబ్బా జాగ్రత్తల మీద జాగ్రత్తలు చెప్పబడుతుంది. నాకు అట్లా కాదే, నా బాధ నాకున్నది కానీ సరే తీ మెల్లగా పోర్రి మరి.
ఆ సరే అత్తమ్మ, మెల్లగానే పోయి తొందరనే అత్తంతి, నువ్వేం బాధపడకత్తమ్మ.
సరే సరే పోర్రి మరి.
<laughs> వీళ్ళు భలే సోపతలేరు జాన్ జబ్బలు లెక్క. మంచిగా గిట్లా కూడుంటే మంచిగా ఉంటది. ఈ అవ్వ అంతకుముందు శ్వేతపోరి ఎట్లా చేసింది, ఈ అవ్వ అప్పుడు పిచ్చిలేసినట్టున్నది, అందుకే అప్పుడు గట్ల చేసింది. అయ్యో నేను సప్న పిలిచిందని బీరువా డోరు తెరిచి వచ్చిన, ఎలుకలు గిట్ట పోయి అన్ని కొత్త బట్టలన్నీ ఎలుకలు కొడతాయి. అయ్యో పొయ్యి అవి మడత పెట్టి ఆ డోర్లన్నీ వేసత్తా. ఇంకేం సప్న, మా బావ నిన్ను సూపర్ చూసుకుంటాడు కదా, నువ్వు మస్తు లక్కీ సప్న నిజంగా.
అవునరా నిజంగానే మస్తు లక్కీ. ఆ మీ బావాలంటే మంచి హస్బెండ్ దొరుకుడు, మళ్ళీ అత్తమ్మ ఎంత మంచి మనసు, నన్ను ఒక అమ్మ లెక్క చూసుకుంటుంది. నిజంగానే రా నేను మస్తు లక్కీ. నాకు ఇప్పుడు అనిపిస్తుంది, నేను నేను కూడా ఒకప్పుడు అనుకున్నారా ఏంది నేను గిట్ల చేసుకున్నా ఏంది, ఆ అత్తమ్మను కొంచెం తప్పుగా అర్థం చేసుకున్నా, కొంచెం లొల్లులైనాయి మా ఇద్దరి మధ్య కూడా. కానీ ఇప్పుడు అండర్స్టాండింగ్ పెరిగింది, మా ఇద్దరి మధ్య కూడా ప్రేమ పెరిగిందిరా. ఇప్పుడు మా ఇద్దరు మా మా ఇద్దరి రక్తము నా కడుపులా పుట్టబోతాంది. ఇక నాకు అదే చాలరా, అదే జీవితానికి ఇక పెద్ద సంతోషం.
ఇక దేనికైనా రాసి పెట్టుండాలి సప్న, దేనికైనా రాసి పెట్టుంటేనే అన్నీ జరుగుతాయి.
అయ్యో ఏందిరా గట్ల అంటావు, సురేష్ కూడా మస్తు మంచోడేనాయే గట్ల అంటాను. ఆ సురేష్ మంచిగా మాట్లాడతలేడా ఏంది అన్న గొడవ అయిందా?
ఆ సురేష్ కూడా మంచోడే, ఏం గొడవ కాలేదు, మా ఇద్దరి మధ్య ఏం గొడవ అవుతుంది. కానీ ఇక వాళ్ళ పేరెంట్స్ ఎట్లా చూసుకుంటారో తెలియదు కదా. ఆ నాకు అప్పుడప్పుడు ఏమనిపిస్తుంది అంటే వాళ్ళ ఇంటికాడ ఉండడం కంటే సపరేట్ ఉన్నది నయ్యము అని అనిపిస్తుంది సప్న నిజంగా. కానీ సురేష్ తోటి ఈ మాట ఒక్కసారి అన్నందుకు సీరియస్ అయ్యిండు, ఈ అప్పటి నుంచి ఆ మాట అంటలేనియా.
గట్లా ఎప్పుడు అనుకోకురా, నేను కూడా ఒకప్పుడు నీ లెక్కనే భ్రమపడ్డా. ఆ కానీ ఇప్పుడు నాకు తెలుస్తుంది కదా, నువ్వు కూడా చూస్తున్నావు కదా మీ అత్తమ్మ నన్ను ఎంత మంచిగా చూసుకుంటుంది, ఆ చూస్తున్నావు కదా. ఏమో రే నాకు తెలిసి అయితే వాళ్ళ పేరెంట్స్ కూడా మంచోళ్ళేరా. నువ్వేం గట్లా అనుకోకు, గంత పెద్ద ఇల్లు పెట్టి నువ్వు ఏడ కిరాయి ఉంటావు అద్దు. మళ్ళీ ఇప్పుడు భూములకు జాగాలకు బగ్గ రేట్లు ఉన్నాయి, మళ్ళీ మీరు సపరేట్ కట్టుకుంటారా? వాళ్ళు కొడుకు కోసమే గంత పెద్ద బిల్డింగ్ కట్టిర్రు, నువ్వు మళ్ళీ గట్ల చేస్తావా? అద్దద్దు శ్వేత, అట్లా ఎప్పుడు అనుకోకు. ఇప్పుడు మన మనకు ఆపద వచ్చినప్పుడు ఎవరన్నా ఒకరు ఉంటే మంచిగా ఉంటది. ఆ ఇప్పుడు నువ్వు ఒంటరి ఉన్నావు అనుకో, నీకు వేసి పెట్టేటోళ్ళు కూడా ఎవ్వలేరు. మీ అమ్మ డాడేమో సిటీలు ఉంటారాయే, వాళ్ళు ఎప్పుడో ఒకసారి అత్తరు. అయినా నువ్వు పెళ్ళాక ముందు ఇప్పుడే గవర్ని అడగకు, ఫీల్ అవుతాడు, సరేనా?
ఏమో సప్న అప్పుడు అట్లా అడిగినా ఏదో అనే ఇక బాగా సీరియస్ అయ్యిండు. ఇక అప్పటి నుంచి ఆ జోలు తిత్తలేను ఏం తిత్తలేను, ఇక సపడేకనే ఉంటాన్నా. కానీ
ఆగో శ్వేత గిల్లు ఎవరు కొత్తగా కనిపిస్తారు కదా మన ఊర్లకు.
ఆ అమ్మాయి అడ్రస్ నేను ఎట్లా తెలుసుకోవాలి? ఇద్దరు అమ్మాయిలు పోతారు కానీ మళ్ళీ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమన్నా తప్పు అనుకుంటారని అట్లా భయం అవుతుంది. ఎట్లయినా సరే ఆ అమ్మాయి అడ్రస్ తెలుసుకొని ఆ పిల్లను దొంగసాటు కన్నా చూస్తా. ఫోటోలు అయితే మంచిగా ఉంది కానీ రియాలిటీ కూడా ఎట్లుందో తెలవాలి కదా.
ఏమో సప్న నాకేం తెలుసు, ఇక నీకే తెలవాలి. ఇక నువ్వు ఈ ఊరికి పాతేనాయే, నాకేం తెలుసు, నేను ఊరికి కొత్తేనాయే.
అయ్యో పోతారు కదా పిలుస్తా. Hello excuse me.
అమ్మో శ్వేత, ఈడేంది మనల్ని పిలిచిండు? నాకు భయం అవుతుంది శ్వేత, నువ్వే మాట్లాడు. ఆ, అసలే మన ఇద్దరమే ఉన్నాము ఆడళ్ళం, ఇక్కడ ఎవ్వరు లేరు. ఆ, ఏంటిదో అడుగు శ్వేత నువ్వే.
నీకైతే అన్నిటికీ భయమే సప్న, అన్నిటికీ భయమే. గట్ల ఎందుకు భయపడతావు చెప్పు. ఇప్పుడు ఆడోళ్ళైనా మనం మొగళ్ళ లెక్క ధైర్యంగా ఉండాలి, అన్నిటినీ అడ్డుకోవాలి ఏ ఆపద వచ్చినా. ఆగు అని చూస్తే మంచం లెక్కనే ఉన్నాడు. ఆగు అనేదో నాకు తెలిసి ఏదో అడగడానికే పిలిచినట్టున్నాడు. ఆగు.
అయ్యో ఏమైందండి పిలిస్తే మీరిద్దరు గుసగుసలు మాట్లాడుకుంటారు? అయ్యో మీరు ఏం తప్పుగా అనుకోకుండా నా గురించి.
ఆ ఏం లేదు ఏం లేదండి, మీరు ఈ ఊరికి కొత్త లెక్క కనిపిస్తారు, ఎప్పుడు చూడలే ఈ ఊర్లో, అదే అనుకుంటున్నాం. ఏంటండి చెప్పుర్రి.
ఆ అవునండి, నేను ఈ ఊరికి రావడం ఇదే కొత్త, ఇదే ఫస్ట్ టైము. అయితే ఏం లేదండి, రామయ్య బిడ్డ ఆ రమ్య అనే అమ్మాయి లేదా, ఆ అమ్మాయిని చూసుకోవడానికి అత్తన్న. ఇక నార్మల్గా నాకు వాళ్ళ ఇల్లు అడ్రస్ తెలియదు, అదే మిమ్మల్ని అడుగుదామని మిమ్మల్ని పిలిచిన.
ఏంది మా ఫ్రెండ్ రమ్య చూడ్డానికి వస్తారా? మీరేనా పెళ్లి కొడుకు? అయినా మీరు చూసుకోవడానికి వస్తానా అంటారు, మరి ఫ్యామిలీ లేదేంది, మీరు ఒక్కరే వస్తున్నారు?
అయ్యో మీకు ఎట్లా చెప్పాలండి, అయితే మేము ఫ్యామిలీ తరపున ఫొటోస్ వాళ్ళు పంపించిర్రు, ఆ అమ్మాయి ఫోటో, నా ఫోటో మా అమ్మ డాడీ వాళ్ళు పంపించిర్రు. అయితే ఇక నేను ఫొటోస్ లా చూసిన మంచిగా ఉంది, కానీ ఒకసారి డైరెక్ట్ డైరెక్ట్ చూద్దామని అనుకుంటాన్నా. ఇక ఒకసారి మా ఎవ్వరికి తెలియకుండా నేను ఈ ఊరికి వచ్చిన, కానీ నాకు ఆ అమ్మాయి అడ్రస్ తెలియదు కదా. ఇక అందుకే మిమ్మల్ని అడుగుతున్నా. ఈ విషయం మళ్ళీ ఎక్కడ అనకండి. ఒకవేళ మీ ఫ్రెండ్ రమ్య అంటారు కదా, మీ ఫ్రెండే అంటారు కదా, అస్సలు చెప్పకుర్రి సరేనా? నేను జస్ట్ ఆమె కనిపిస్తే చూసి వెళ్ళిపోతా గంతే.
అయ్యో మీరు మరి గట్ల ఫొటోస్ పంపించుకున్నప్పుడు నచ్చినప్పుడు మళ్ళీ గిట్ల దొంగసాటుగా ఎందుకు చూసుడు? ఇక మళ్ళీ వాళ్ళు పిలుస్తారు కదా ఒక రోజు తినడానికి, మా మన పిల్లగాడు అనిపించుకోవడానికి పిలుస్తారు కదా, ఇక అప్పుడు చూడరా?
అయ్యో అట్లేం లేదండి. అయితే ఇక ఈ మధ్యలో అమ్మాయిల ఫోటోలు మేకప్లు వేసి ఫుల్ లిప్స్టిక్లు పెట్టి ఫోటోలు తీస్తున్నారు. ఇక అట్లా మంచిగానే వస్తున్నాయి, కానీ బయట రియాలిటీగా చూస్తేనే న్యాచురల్గా ఉంటుంది. నాకు అందము అవసరం లేదు, మంచి గుణం అవసరం, కానీ ఏంటంటే జస్ట్ చూసి పోదామని వచ్చినండి అంతే.
అవునా, సరే తీయండి. అయితే రమ్య మా ఫ్రెండే, నా బెస్ట్ ఫ్రెండ్. అది అప్పుడప్పుడు మా ఇంటికి వస్తుంది. మీరు అట్లాంటి ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు, అది మంచిగా ఉంటుంది, దాని గుణం మంచిది. వాళ్ళ అమ్మడారు కూడా కొంచెం ఇక ముసలోళ్ళు అవుతారు, ఇక దాన్ని పెళ్లి చేద్దామని అనుకుంటారు. ఇక అది మస్తు మంచిదండి నిజంగా. మీరు కూడా మంచిగా ఉన్నారు, మీ ఇద్దరికి మంచిగా సెట్ అవుతుంది నిజంగా. మా ఫ్రెండ్ అని చెప్పుడు కాదు కానీ అది నిజంగా మస్తు మంచి అమ్మాయి, ఆ? అన్నీ మంచిగా ఆలోచిస్తుంది, నిజంగా మస్తు మంచి అమ్మాయి అండి. ఆ సరే చూ మీరు చూస్తా అన్నారు కదా, చూడండి. ఇట్లా స్ట్రేట్ వెళ్ళండి, స్ట్రేట్ వెళ్ళి లెఫ్ట్ తిరగండి, లెఫ్ట్ తిరిగి మళ్ళీ రైట్ తిరగండి, లాస్ట్ ఒక ఇల్లు ఉంటుంది, అదే వాళ్ళ ఇల్లు.
అవునా, మీ బెస్ట్ ఫ్రెండా అండి? ఓకే అండి, ఇక మీరు ఇంతగానో చెప్తారంటే ఖచ్చితంగా నాకు ఆ అమ్మాయి నచ్చుతుంది అనిపిస్తుంది. చూస్తా నేను, అంటే నార్మల్గా ఆమెకు తెలియకుండా వస్తున్నా, వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు, మా ఇంట్లో వాళ్ళకు కూడా తెలీదు. నేనేదో నార్మల్గా అట్లా చూసి వెళ్దామని వస్తున్నా. ఈ విషయం అయితే ఆమెతోటి అనకండి సరేనా?
అయ్యో నేనెందుకంటా అనా అనా అసలుకే అనగాని.
సరే అండి, చాలా thank you address చెప్పినందుకు. ఇదే అడ్రస్ ఎట్లా అడగాలి మిమ్మల్ని అని కొంచెం భయపడుకుంటూనే అడిగిన కానీ సరే అండి, చాలా thank you.
It's okay అండి, పర్లేదు పర్లేదు. కానీ అయితే ఆ, అడగడం మర్చిపోయినా, మీ పేరేంటండి?
నా పేరు రాజు అండి, రాజు.
అవునా అన్నయ్య, మీది మరి ఎక్కడ, ఏ ఊరు? ఆ, మీరు ఏం వర్క్ చేస్తారు మరి?
ఇక్కడనే మన ఊరు పక్కకు ధర్మారం లేదా, అక్కడనే మా ఊరు. మా ఊరు అదే, మా సొంత ఊరు కూడా అదే. ఇక నేను వచ్చేసి బిజినెస్ చేస్తా అండి. బిజినెస్ అంటే ఇక బ- నాకు పెద్ద బట్టల షాప్ ఉంది, రెండు కోళ్ళ ఫారమ్స్ ఉన్నాయి. ఇక అవే చూసుకుంటా. ఇక ఈ మ్యాచ్ అంటే మా మా చుట్టాల తరపున వచ్చింది. ఇక చూసినాం, ఫోటోలు పంపించుకున్నాం కానీ ఇక బయట చూడలేదని ఇట్లా నేను తెలియకుండా తన్నా.
అవునా, సరే సరే అండి, వెళ్ళండి. ఇట్లా స్ట్రైట్కి వెళ్ళి ఫస్ట్ లెఫ్ట్కి తిరగండి, తర్వాత రైట్ తిరగండి. అటు మూలకు ఒక- ఒక్కటే ఇల్లు ఉంటుంది అక్కడ, అదే ఇల్లు వాళ్ళది, రమ్య వాళ్ళది.
ఆ, సరే సరే సిస్టర్, thank you sister.
అబ్బో నిజంగా అన్నయ్య మస్తు ఉన్నాడు స్టైల్గా. ఈ అవ్వ షార్వాన్ వేసిండు, షైన్ వేసిండు, స్పెట్స్ పెట్టుకొని షూస్ వేసుకొని వస్తాడు కదా. ఈ అవ్వ రమ్య నిజంగా లక్కీ, మంచి అన్నయ్య వస్తాడు పో. ఇక మంచి నాకు తెలిసి నేను చూస్తేనే మస్తు మంచోళ్ళ లెక్క అనిపిస్తాడు. ఈ సంబంధం ఓకే అవుతుంది కావచ్చు రమ్యకు.
తొందర పోయి దొంగసాటుకన్నా చూసి అత్త రమ్యను. ఆ, ఆమె ఈ అమ్మాయికి తెలిసేమో, మస్తు మంచిదంటుంది, గుణం కూడా మంచిదంటుంది. సరే, నాకు అందం లేకున్నా మంచిది కానీ గుణం మంచిదై ఉండాలి. ఈ కాలంలో అందాన్ని ఎవడు చూస్తాండు, మంచి గుణం మంచి క్యారెక్టర్నే చూస్తారు.
మంచిగా ఉన్నాడు సప్న మీ ఫ్రెండ్, నిజంగా లక్కీయే, మస్తు ఉన్నోడు లెక్కనే ఉన్నాడు. పార్టీ సౌండ్ పార్టీ అనుకుంటా కదా.
అవునరా, నన్ను చూస్తే మస్తు మంచోళ్ళ లెక్క అనిపించింది. అబ్బో మంచిగా ఇంత మంచిగా మాట్లాడిండు, అండి అండి అని రెస్పెక్ట్ ఇచ్చుకుంటా. ఇక లాస్ట్కు నేను అన్నయ్య అన్న వాళ్ళు వేసి ఇస్తారన్నాడు. అబ్బో మంచిగా ఉన్నాడు పో. ఇక రమ్యకు ఈ సెట్ అయితే ఏ కథ, ఇక దాని పెళ్ళి నీ పెళ్ళి ఒకటే నెలలు అయితాయో ఏమో ఇక. అవునవ్వా, పిల్లగానోళ్ళు మళ్ళా ఫోన్ చేయలేదు. ఆ, మనమేమో మెచ్చినామని చెప్పితిమి, వాళ్ళేమో మళ్ళా చెప్తా అన్నారు, మళ్ళీ ఏం ముచ్చట చెప్పకపాయే. మరి ఏందన్నట్టు ఏంది కథ?
అయ్యో చెప్పరానే, ఇక చెప్తారు వాళ్ళే ఫోన్లు చేస్తారు. మనము ఊకుకే వేయద్దే, వాళ్ళకు మెచ్చితే వాళ్ళే ఫోన్ చేస్తారు తీయి. ఎందుకు నువ్వు రంది పడతాను? నాకు రాసి పెట్టుంటే అవుతుంది, లేకుంటే లేదు తీయే అమ్మ. నువ్వు ఎందుకు రంది పెట్టుకుంటున్నావు చెప్పు.
కాదవ్వా, నా బాధ ఏంటంటే మేము మంచిగా ఉన్నప్పుడే నీ పెళ్ళి చెయ్యాలని చూడాలని కోరికవ్వా, ఇప్పటికే లేట్ అయింది. ఆ ఉన్న కైకిలి పనుకోకుండా పైసలన్నీ జమ చేసి పెళ్లి కని దాత్తిమి. అయ్యో ఇప్పుడు మంచి సంబంధం వచ్చింది అనుకుంటే వాళ్ళు ఏం చెప్తలేరని అట్లా బాధ అవుతుందవ్వా. ఇది ఫస్ట్ సంబంధము, ఇదే ఓకే కావాలని అనుకుంటాను. ఇది మన పెద్ద బాపు చూసిండు, మరి అబ్బాయి మంచి ఉన్నాడేనట, బిజినెస్లు బాగున్నాయి. ఆ మంచిగా సెట్ అయితే ఇక నీ భవిష్యత్తు మంచిగా ఉంటదవ్వా.
ఆ, మాకు ఏం కాకముందే మీకు మంచిగా పెళ్లి చూడాలి, అక్షింతలు నాలుగు అక్షింతలేసి ఆ అల్లుని కాళ్ళు కడగాలని బాధవ్వా, అందుకే చెప్తన్నా.
అమ్మా నువ్వు అట్లా బాధపడకే, నాకు మంచిగా అనిపించదు. ఇప్పుడైతే జమ చేసినావు కదా పైసలు, నా పెళ్ళికను ఐదు లక్షలు అయితే ఉన్నాయి. ఒక ఎకరం భూమి ఉన్నది. ఎందుకే అమ్మా నువ్వు ఏం బాధపడకు, నేను చేసుకోను మీతోటే ఉంటా అంటే అట్లింటలేవు. నీకు కొడుకు లెక్క ఉంటా అంటే అట్లింటలేవు. ఎందుకే అమ్మ నా గురించి ఇంత కష్టపడతారు మీరు? నీకు సాత కాకున్నా ఇన్ని రోజులు జ్వరం వచ్చినా ఏదొచ్చినా కూడా కైకిలి పనికి పోయి అన్ని పైసలు జమ చేసినావు నా కోసం, ఎందుకే అమ్మా?
ఏం చేద్దాం బిడ్డ, మన ఈ మధ్య తరగతి బతుకులు చేసుకుంటేనే బతుకుడు. ఏం చేసుడు బిడ్డ, ఆడదానివి పెళ్లి చేయకుండా మాతోటి ఉంటే ఎట్లవ్వా? ఆడపిల్లన్నాక పుట్టి మెట్టినింటికి పోవాలి పుట్టింటి నుంచి, అది ఆచారం అవ్వా. గట్లా ఎప్పుడు అనవోకు. నువ్వు మంచిగా ఉండాలవ్వా, పెళ్లి చేసుకొని మంచిగా అత్తారింటికి పోతే మాకు అదే సంతోషం. ఆ ఇక మాకు బాధ్యత తీరింది అని అనిపిత్తది. అయ్యో ఈ ముసల ముసలిదాన్ని ముసలోడు అయినా కూడా మేము బిడ్డ పెళ్లికి పోతిమని ఇన్ని రోజులు మస్తు బాధపడ్డవ్వా. ఇప్పుడు చేతుల పైసలు ఉన్నప్పుడేమో మరి సంబంధము ఓకే కావాలని అనుకుంటున్నా, ఏమైతుందో ఏమో.
అమ్మ నువ్వు బాధపడకే ప్లీజే, అది నాకు జరగాల్సింది ఉంటే ఎట్లయినా జరుగుతుంది, ఎవ్వరు ఆపలేరు. నువ్వేం బాధపడకు. నువ్వు అట్లా డల్గా పెట్టకే, నాకు అంత మంచిగా అనిపించదు. నువ్వు మంచిగా ఉండు, నువ్వు నవ్వుకుంటుంటేనే అన్నీ మంచిగా అవుతాయి. నువ్వు అట్లా బాధపడితే ఎట్లయితే, మంచిగా ఉండు, నువ్వు మంచి నవ్వుకుంటుంటేనే నాకు సంతోషం. ఏం కాదు తీయే, ఎప్పుడన్నా నిన్ను ఏమన్నా ఒక్క మాట అన్నానా? మీరు గిట్లున్న పరిస్థితి అర్థం చేసుకొని నేను మెదిలిన ఒక బట్ట కొనుక్కోలే, ఒక డ్రెస్సులు కొనుక్కోలే, మీకోసమే కదా నేను అన్నీ ఆలోచించిన. నువ్వేం బాధపడకు, నువ్వు నువ్వు అనుకున్నట్టే ఓకే అవుతుంది, నువ్వేం బాధపడకు.
సరే తీయవ్వా, ఏం బాధపడగని ఈ సంబంధం గిట్ట మంచిగా అనుకున్నట్టు ఓకే అయితే అన్ని దేవుళ్ళ కాడికి పోదామవ్వా. ఇక ఒకసారి ఓ రెండు మూడు రోజులు అన్ని దేవుళ్ళ కాడికి పోయి మంచి మొక్కులు తీసుకొని వద్దాం. ఇక కట్టపడిన కాడికి చాలవ్వా. ఇక బాపుకు పెన్షన్ పెట్టించిండు, ఆ లిస్టుల పేరు వస్తే ఇక బాపుకు పెన్షన్ వత్తది. ఆ ఇక కైకిలు కైకిలు పనికి పోవడానికి ఇక నాకు కూడా సాతనైతలేదవ్వా. ఇక నేను కూడా ఇంట్లోనే ఉంటా. ఇక నీ పెళ్లి బంధం అయితే పైసలు ఉన్నాయి, ఓ ఎకరం భూమి ఉన్నది, చాలవ్వా. ఇక నేను కట్టపడిన దానికి నా కాళ్ళు పోయినాయి, నా చేతులు పోయినాయి, ఏసి ఏసి ఇక చెయ్యవ్వా, ఇక పని చెయ్యను ఇక.
అమ్మ అయ్యేది ఉంటే ఎట్లయినా అవుతుంది, నాకు రాసి పెట్టుంటే ఏది రాసి పెట్టుంటే గదే జరుగుతుంది, గట్లనే అనుకోవాలి. కానీ ఊకే దాని గురించి ఆలోచించి ఎందుకు రంది పెట్టుకుంటావే? ఊగా ఆలోచించకు, తలకాయ ఖరాబ్ చేసుకోకు, మంచి సెట్ అయితే గిట్ట అన్ని దేవుళ్ళ కాడికి పోదాం తీయి.
సరే తీయవ్వా, ఇక దేవుడిని రాతలేం రాసిండో ఏమో చూద్దాం తీ. అయ్యో నేను గ్యాస్ పొయ్యి మీద పాలు పెట్టి వచ్చిన మర్చిపోయినా. అయ్యో ఆగవ్వా చూసత్తా.
ఇదే ఇల్లా సిస్టరు? ఇదే ఇల్లు, ఒక్కటే ఇల్లు అని ఉంటుంది అని అన్నది. మరి ఇంటి వెనకనేమో ఇంకో ఇల్లు ఉన్నది. ఇదే అనుకుంటా నాకు తెలిసి.
దేవుడా, మా అమ్మ నా గురించి ఎప్పుడు ఇంతగానము ఆలోచించలేదు. ఈ సంబంధము ఓకే కావాలని మా అమ్మకు బాగున్నది. దేవుడా, ఈ సంబంధం ఎట్లయినా మంచిదే, ఓకే అయ్యేటట్టు చూడు. మేము నచ్చినామని చెప్పినాం కానీ ఆ పిల్లగానోళ్ళు ఇంకా ఏం చెప్పలేదు. ఇక మా అమ్మ సంతోషం మేరకైతే ఈ సంబంధము ఓకే కావాలని చూడు తండ్రి.
అబ్బాయి అమ్మాయి అటు తిరిగి ఉన్నది కదా. ఈ అవ్వ ఫేస్ కనిపించలేదా? ఏ జుట్టు అయితే మంచిగానే పెద్దగానే ఉన్నది, మంచిగా ఉంది పర్సనాలిటీ కూడా. ఈ అవ్వ పర్సనాలిటీకి ఉన్నది కానీ మంచి గుణం ఉంటే చాలు పట్టు. అమ్మో చూసిందా ఏంది ఒకటేసారి ఈడు తిరిగింది.
ఆగో ఏదో సప్పుడు వినిపించింది, ఎవరో గుసగుసలాడినట్టు. వెనకకు చూస్తేనేమో ఎవ్వరు లేరు.
అబ్బో ఈ అమ్మాయి ఎంత సూపర్ ఉన్నది, లడ్డుగా ముఖం నవ్వుకల. ఈ అవ్వ నాకు మంచి గుణమైన అమ్మాయి కావాలనుకుంటే మంచి అందమైన అమ్మాయి కూడా వస్తుందా అయితే. ఆహా అందుకే నేను ఇంకా చెప్పలేదు ఆ అమ్మాయి నచ్చిందని, ఒకసారి డైరెక్ట్ చూసినాకనే చెప్దామని ఫిక్స్ అయినా. మంచిగా ఉన్నది అమ్మాయి. నాకు అమ్మాయి ఎట్లున్నా మంచిది కానీ గుణము మంచిది కావాలి నాకు, అదే చాలు. ఆ సిస్టర్ కూడా చెప్పింది ఆమె మస్తు మంచిది అని చెప్పింది. అట్లా తెలియనోనికి చెప్పాల్సిన అవసరం ఏముంది ఆ అమ్మాయికి? అట్లా చెప్పిందంటేనే నాకు అర్థమైంది ఈమె మనసు ఎంత మంచిదో, క్యారెక్టర్ కూడా ఎంత గుడ్డో అని నాకు అప్పుడే అర్థమైంది. నిజంగా సూపర్ ఉన్నది. నేను చేసుకుంటే గిట్టా ఈ అమ్మాయినే చేసుకుంటే.
దేవుడా, ఆ పిల్లగానికి నేను కూడా నచ్చి తొందర ఫోన్ వచ్చేటట్టు చూడు తండ్రి. ఆ పిల్లగానికి ఆ పిల్లగాడు మా అమ్మకు మా డాడీకి బాగా నచ్చిండు. ఇక మా అమ్మలకు ఇదే సంబంధం ఓకే కావాలని ఉన్నది. ఇక వాళ్ళ సంతోషం మేరకే నాకు కావాలి. నాకు కూడా ఇష్టమైంది కానీ ఆ అబ్బాయికి కూడా నచ్చాలి కదా నేను. అందుకే మరి ఆలోచిస్తారా ఏందన్నది తెలియదు. దేవుడా, మా అమ్మ డాడీకి బాగా నచ్చింది సంబంధం, నాకు కూడా నచ్చింది. కనీసం వాళ్ళ సంతోషం మేరకన్నా ఈ సంబంధం ఓకే అయ్యేటట్టు చూడు తండ్రి.
వామ్మో ఏంది ఈమె వాళ్ళ అమ్మడాడి సంతోషం మేరకన్నా ఈ సంబంధం ఓకేటట్టు చూడుతంటే అని మొక్కుకుంటాంది. అమ్మో నిజంగా ఈమె ఎంత మంచిది అసలు. అమ్మడాడి గురించి ఆలోచిస్తుందంటే నిజంగా అసలు ఈమెకు ఒక్క రిమార్క్ కూడా అవసరం లేదు. ఆహా అమ్మడాడి గురించి ఆలోచించి సంబంధం ఒకేటట్టు చూడుతాండ్రి అని దేవుణ్ణి మొక్కుకుంటాంది. నిజంగా ఈమె ఎంత గ్రేట్. ఇప్పటి కాలంలో కూడా గిట్లాంటి అమ్మాయిలు ఉంటారా అసలు? అబ్బా నేను చేసుకుంటే నాకు కరెక్ట్ అమ్మాయి దొరికింది. నా క్యారెక్టర్కు కరెక్ట్ అమ్మాయి అంటే కరెక్ట్ అమ్మాయి దొరికింది. నేను చేసుకుంటే ఇక దీన్నే చేసుకుంటా పోయి నేను ఇంటికి పోయినాక మా వాళ్ళతోటి ఫోన్ చేపిత్తే ఇక పిల్ల ఓకే అయింది, నాకు కూడా నచ్చిందని చెప్తా.
సో దోస్తులు చూసి రావాల మన వీడియో. ఇక శ్వేత సురేష్ల స్టోరీ అయితే అట్లా సాగిపోతుంది. ఇప్పుడు మంచి రోజులు లేవు కదా దోస్తులు, అందుకే వాళ్ళ పెళ్లి చేసుడు లేట్ అవుతుంది. ఇక అట్లనే రమ్య పెళ్లి కూడా కాబోతుంది దోస్తులు. ఇక చూసిర్రు కదా మన కొత్త క్యారెక్టర్ రాజు క్యారెక్టర్ ఎట్లున్న దోస్తులు. దోస్తులు అయితే ఒక్కటే చిన్న డిసప్పాయింట్ ఏంటంటే నేను ఒక్కదాన్ని వీడియోస్ చేస్తాను కాబట్టి కొంచెం వాయిస్ అనేవి సేమ్ ఉంటాయి, ఎవ్వరు కూడా కన్ఫ్యూజ్ కాకండి ప్లీజ్ దోస్తులు. అటు ఇటు పిచ్చి చేసినా కూడా కొంచెం సేమ్ లెక్కనే అనిస్తున్నాయి వాయిసెస్. ప్లీజ్ దోస్తులు జర అర్థం చేసుకుంటారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇక దోస్తులు, రేపటి వీడియోలో ఏం జరుగుతుందో ముందు ముందు ఎపిసోడ్లో వస్తూ ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అట్లనే దోస్తులు, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ పెట్టండి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.